Hi friends, welcome back to Moksha vlogs. ఈ వీడియోలో కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చాలా ఈజీగా ఆది ప్యాంట్తో ఎలా కట్ చేసుకోవాలి ఈ వీడియోలో చెప్తాను. కొత్తగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు వచ్చేసి ఇది ప్యాంట్ క్లాత్ అండి. ఇది ఫోల్డింగ్ ఇలా ఇచ్చారు మనకి. ఇప్పుడు నేను చూపించిన విధంగా మీరు ఫోల్డింగ్ అనేది వేసుకోండి. ఇలాగా చూడండి, నేను 4 ఓపెన్స్ ఇలాగా, అలాగే ఫోల్డింగ్ మన సైడు 4 ఓపెన్స్ మనకి ఎదురు, అలాగే మనకి ఈ సైడ్ వచ్చేసి ఫోల్డింగ్ నేను ఇలా రాశాను చూడండి పైన స్క్రీన్ మీద. ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఓపెన్ సైడు ఏమైనా క్రాసెస్ అలా ఏమైనా ఉంటే ఇలా మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. క్రాస్ ఉంటే కట్ చేసుకోండి, లేదంటే లేదు. మీరు తప్పకుండా చూడండి, స్కిప్ చేయకుండా, మీకు చాలా చక్కగా అర్థమవుతుంది. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే యూజ్ అవుతుంది ఈ వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీకు ఎలా వచ్చిందో కటింగ్ అనేది నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు వచ్చేసి ఇది ఆది ప్యాంట్ అండి. ఇప్పుడు వచ్చేసి ఆది ప్యాంట్కి నేను చూపించిన విధంగా ఫస్ట్ కాలి పొడవు తీసుకుందాము. ఇక్కడ మనకి స్టిచ్ ఉంది కదా, కాలి పొడవు, అక్కడి నుంచి మనం టేపుతో కాలి పట్టి వరకు మనం ఇలా చూసుకోవాలి కాలి పొడవు అనేది. ఇప్పుడు ఈ స్టిచ్ కాడి నుంచి చూసుకొని దీనికి ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉంటుంది కదా, ఆ ఖర్చుకి మనం ఒక హాఫ్ ఇంచు యాడ్ చేసుకొని టోటల్ మనం కాలు పొడవు అనేది మార్క్ చేసుకోవాలి. చూడండి నేను చూపించిన విధంగా. ఇప్పుడు వచ్చేసి కాలి పొడవు తీసుకున్నాం కదా, మనకు కాలికి కింద పట్టీలాగా ఉంటుంది కదా, ఆ పట్టీ కోసం నేను ఒక 2 ఇంచెస్ వరకు తీసుకుంటున్నాను. మీరైతే 1.5 అయినా తీసుకోవచ్చు, ప్రాబ్లం ఉండదు. నేనైతే 2 ఇంచెస్ తీసుకుంటున్నాను. ఇది కూడా మనకి ఫోల్డింగ్ ఉంటుంది కదా, ఓపెన్ సైడ్ కాకుండా ఫోల్డింగ్ సైడ్ తీసుకున్నాను. 2 ఇంచెస్ వరకు ఇలా పెట్టేసుకొని స్కేల్తో ఒక మార్క్ చేసుకుందాం. మీరు 1.5 అయినా తీసుకోవచ్చు, ప్రాబ్లం అయితే ఉండదు. నేను 2 తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి కాలి పట్టీకి మనం తీసుకున్నాం కదా, ఈ కాలి పట్టీ కాడి నుంచి కాలి పొడవు అనేది కొలుచుకుందాం. మనకి కాలి పొడవు అనేది 35 వచ్చింది. ఖర్చు ఒక హాఫ్ ఇంచు యాడ్ చేసుకుంటే మనకి 35.5కి మార్క్ చేసుకుందాం. మీకు ఏదైనా అర్థం కాకపోతే నాకు కామెంట్ చేయండి. కాలి పొడవు వచ్చింది కదా, ఈ కాలి పొడవు అనేది మనకి ఆపోజిట్లో కూడా మనము మార్క్ చేసుకొని ఇలా స్కేల్తో లైన్ మార్క్ చేసుకుందాం. ఇప్పుడు ఇలా మార్క్ చేసుకున్నాం కదా, ఇప్పుడు వచ్చేసి కాలి పొడవు అయిపోయింది. ఇప్పుడు కాలి లూజ్ మార్క్ చేసుకుందాము. ఈ కాలి పట్టీ ఉంది కదా, అక్కడి నుంచి టేపుతో ఈ విధంగా కాలి లూజ్ అనేది మార్క్ చేసుకుందాం. మనకు కాలి లూజు వచ్చేసి 5.25 వచ్చింది. 5.25ని మనం 2 ఇంచులు మార్క్ చేసుకున్నాం కదా, అక్కడ ఇలా మార్క్ చేసుకోవాలి 5.25.
ఇలా లూజ్ తీసుకున్న తర్వాత ఇక్కడ ఖర్చు కోసం నేను 1.5 తీసుకుంటున్నాను. మీరు 1 ఇంచ్ అయినా తీసుకోవచ్చు. నేనైతే 1.5 తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఖాళీ లూజు వచ్చింది, అలాగే ఖాళీ పొడవు వచ్చింది. ఇప్పుడు మనకి పిస్తా పార్ట్ తీసుకుందాము. ప్యాంట్ని నేను చూపించిన విధంగా ఇలా పెట్టేసుకొని ఆది ప్యాంట్ని మనకి స్టిచ్చింగ్ ఉంటుంది కదా నడుము దగ్గర, ఈ స్టిచ్ కాడి నుంచి మనకి పిస్తా వరకు ఎంత ఉందో మార్క్ చేసుకోవాలి. చూడండి, మనకి 8.75 వచ్చింది. ఒక హాఫ్ ఇంచుతో కలుపుకొని మనకి 8.75 వచ్చింది. ఆ 8.75ని ఇక్కడ మార్క్ చేసుకుందాం. ఓపెన్ సైడు చూసారు కదా, ఓపెన్ సైడ్ దగ్గర ఇలా మార్క్ చేసుకుందాం. ఇప్పుడు మనకి మెయిన్ కొలత తీసుకున్నాం కదా, మనకి ఖర్చు కోసం 1 ఇంచు యాడ్ చేసుకుందాం. చూసారు కదా, పిస్తా కూడా మనకి కొలత అనేది వచ్చేసింది. మనకి కాలి లూజు అలాగే కాలి పొడవు పిస్తా కూడా వచ్చేసింది. ఇప్పుడు వచ్చేసి మనకి కాలు లూజు కాడి నుంచి పిస్తా వరకు నేను చూపించినట్లుగా ఇలా రౌండ్గా మార్క్ చేసుకోవాలి. మనకి ఎంత లూజు కావాలో చూసి మనం ఇలా మార్క్ చేసుకోవాలి. నేను చూపించినదైతే లూజ్గా అంటే మనకి ఇది ఎలా వస్తుందంటే స్టిచ్గా కాకుండా సెమీ పట్టి అలా ఉంటుంది కదా, సో అలా వస్తుంది. మనకి ఫ్రీగా ఉంటుంది ఇలా కటింగ్ చేసుకుంటే. నేను చూపించినట్టుగా ఇలా మార్క్ చేసుకోవాలి. మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు తప్పకుండా చాలా నీట్గా వస్తుంది. మీకు అర్థం కాకపోతే కామెంట్ చేయండి. మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి కటింగ్ చేసుకుందాము. మీకు అర్థం కాకపోతే మరోసారి చెప్తాను, ప్లీజ్ కామెంట్ చేయండి. చూసారు కదా, ఇప్పుడు ఈ ఫోల్డింగ్ దగ్గర కూడా ఇలా కట్ చేసుకుందాం, ఓపెన్స్ అయిపోతాయి. ఇప్పుడు వచ్చేసి ఈ కాలికి మనం 2 ఇంచెస్ మార్క్ చేసుకున్నాం కదా పట్టీ కోసం, ఇక్కడ ఒక టక్ ఇచ్చుకుందాము. ఇలా ఇచ్చుకున్నట్లయితే మనకి స్టిచ్ అప్పుడు ఈజీగా ఉంటుంది. అలాగే ఈ మిడిల్ ఖాళీ లెంత్ తీసుకున్నాం కదా, ఇక్కడ కూడా ఒక టక్ ఇచ్చుకుందాం. ఇప్పుడు మిగిలిన పార్ట్లో ఇలా 4 లేయర్స్ మనకి మిగులుతుంది కదా, ఆ 4 లేయర్స్ తీసుకుందాము. ఒక సైడ్ వచ్చేసి మనకి ఫోల్డింగ్ ఉంటుంది, సో 4 లేయర్స్ ఉంటుంది. అలాగే మనకి ఆది ప్యాంట్ తీసుకున్నట్లయితే ఇది చిన్న సైజ్ ప్యాంట్ అండి. నేను నడుముకి పట్టీ ఉంటుంది కదా బొంది ఎక్కించుకోవడానికి, సో నేను అది తీసుకున్నాను ఒక 2 ఇంచెస్ వరకు. మీరు 1.5 అయినా తీసుకోవచ్చు, ప్రాబ్లం ఉండదు. నేను 2 ఇంచెస్ తీసుకున్నాను. ఇలా ఒక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఆది ప్యాంట్ తీసుకొని నడుము ఎంత ఉందో చూసుకుందాము. చూసారు కదా, ఇలా పెట్టేసుకొని ఆది ప్యాంటు పైన బొందు దగ్గర కాకుండా నడుము ఉంటుంది కదా మధ్యలో స్టిచ్ అనేది, ఆ స్టిచ్ దగ్గర కొలుచుకుందాము. అక్కడ కొలుచుకున్నట్లయితే మనకి నడుము 19.5 వచ్చిందండి. 2 లేయర్స్ మీద మనకి టోటల్ నడుము అయితే మాత్రం 39 వచ్చింది. 4 భాగాలు చేసినట్లయితే మనకి 7.75 వచ్చింది. చూడండి, ఇది 4 లేయర్స్ మీద కాబట్టి 9.75 వరకు మార్క్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ కూడా 9.35 వరకు ఇలా మార్క్ చేసుకొని స్కేల్తో డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత మనకి ఖర్చులు ఉంటాయి కదా, ఖర్చుల కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా మార్క్ చేసుకొని లైన్ డ్రా చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పొడవు తీసుకుందాము. పొడవు ఎంతో కొలుచుకోవాలి. చూడండి, మళ్ళీ ఆది పాయింట్ తీసుకొని టేపుతో నేను చూపించిన విధంగా ఇలా పెట్టేసుకొని పొడవు అనేది తీసుకోవాలి. పొడవు ఇప్పుడు ఇక్కడి నుంచి మనం ఖర్చు పెట్టేసుకున్నాం కదా బొందెక్కించుకోవడానికి, అక్కడి నుంచి ఇలా మార్క్ చేసుకున్నట్లయితే 7.5 ఇంచుల వరకు మనం మార్క్ చేసుకోవాలి. అంటే ఖర్చుతో సహా 7.5 వరకు మార్క్ చేసుకొని లైన్ అనేది డ్రా చేసుకోవాలి. చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చండి ఈ మెథడ్లో అయితే మీరు ప్యాంటు. ఇప్పుడు కట్ చేసుకుందాము. చూసారు కదా, మనకి 2 లేయర్స్ మీద నడుము సరిపోయింది ఆది ప్యాంటుతో. చూడండి, నేను చూపిస్తాను. ఖర్చుకు అటు హాఫ్ ఇంచు అటు హాఫ్ ఇంచే మనకి ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి మిగిలిన క్లాత్లో మనం బొందు ఎక్కించుకుంటాం కదా, ఆ బొందు కోసం నేను కటింగ్ చూపిస్తున్నాను. మనకి ఈజీగా ప్యాంట్ క్లాత్ కటింగ్ అనేది చూపించాను కదా. నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూడండి.